Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం షుగర్ వ్యాధిని పూర్తిగా కంట్రోల్ చేసే, పూర్తిగా అదుపు చేసే ఒక రెండు చూర్ణాల గురించి చెప్తాను. వీటిని మించిన చూర్ణం కానీ, వీటిని మించిన మెడిసిన్ కానీ ఇంతవరకు అయితే లేదు ఆయుర్వేదంలో. కాబట్టి చాలా మంది కూడా ఈ షుగర్ వ్యాధిని పడి చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే షుగర్ ఒక లెవెల్లో ఉన్నంత వరకు ఎలాంటి సమస్యలు ఉండవు. 200, 300కి వెళ్ళిన తర్వాత చాలా మంది 400 ఆ స్టేజ్లో కూడా ఇన్సులిన్ వాడుతుంటారు రెగ్యులర్గా. చాలా బాధాకరంగా ఉంటుంది, రోజు ఇన్సులిన్ వేయించుకోవాలి, లేకపోతే చాలా హెవీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారు. చాలా మంది ఈ రెగ్యులర్గా కూడా మాత్రలు వేసుకుంటారు, కొంచెం 200 ఆ రేంజ్లో రెగ్యులర్ కూడా మాత్రలు వేసుకుంటారు. అయితే ఈ మాత్రలు కానీ ఇన్సులిన్ కానీ అన్నిటినీ మానివేసి నార్మల్ స్టేజ్కి వచ్చే చూర్ణం అయితే ఉంది. ఇది the best అని చెప్తా నేనైతే. నా సర్వీస్లో నేను ఎంతోమంది ట్రీట్ చేసిన వాళ్ళలో ఈ చూర్ణాలు మాత్రం the best చూర్ణాలు. 100లో 99% మెంబర్స్కి దీనివల్ల మంచి ఫలితం పొందడం జరిగింది. ఓకేనా? ఆ చూర్ణాలు ఏంటి, దాన్ని ఎలా వాడాలనే దాని గురించి నేను చెప్తాను. దీనికి కావాల్సిన రెండు చూర్ణాలు, ఒకటి నేలవేము చూర్ణం, గుర్తుపెట్టుకోండి నేలవేము చూర్ణం, రెండోది పొడపత్రి చూర్ణం. కాకపోతే నాకు ఈ మధ్య కొంతమంది ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, మార్కెట్లో ఈ నేలవేము పొడపత్రిని సరిగా గుర్తించలేకపోతున్నాము, దీన్ని ఎలా అని. ఇవి చూడడానికి అన్ని ఒకే రకంగా ఉన్నప్పుడు, వేము చూర్ణము నేలవేము చూర్ణము చూడడానికి ఒకే రకంగా ఉన్నప్పటికీ రెండింటికి తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. వేము చూర్ణం కాకుండా నేలవేము చూర్ణమే తీసుకోండి. ఒక సుమారుగా ఒక హాఫ్ కేజీ నేలవేము చూర్ణం, ఒక హాఫ్ కేజీ పొడపత్రి చూర్ణం, ఈ రెండింటిని జస్ట్ అంతే, రెండే, ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు అడిషనల్గా ఏమన్నా యాడ్ చేయాలి అని అనుకుంటే, ఓకేనా, దీనికి నేరేడు గింజల చూర్ణం అని లభిస్తుంది. ఆ నేరేడు గింజల చూర్ణాన్ని యాడ్ చేసుకోండి. అది దొరకకపోతే నో ప్రాబ్లం, వదిలిపెట్టేసేయండి. ఈ పొడపత్రి నేలవేము ఈ రెండు చూర్ణాలను ఒక హాఫ్ హాఫ్ కేజీలు తీసుకొని ఒక సీసాలో భద్రపరచుకొని ఉదయము అదేవిధంగా రాత్రి ఒక చెంచా మోతాదులో గోరువెచ్చటి నీళ్ళలో, గుర్తుపెట్టుకోండి, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో కనుక క్రమం తప్పకుండా 2 నుంచి 3 నెలలు వాడాలి. ఖచ్చితంగా 2 నుంచి 3 నెలలు. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళైతే 6 నెలల పాటు ఖచ్చితంగా వాడుకోవాలి. త్వరగా క్యూర్ అయ్యేదైతే కాదు ఇది. ఇది వాడుతున్నప్పుడు మీరు రెగ్యులర్గా వాడే మెడిసిన్ వాడండి, బట్ కొంచెం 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 అనేది షుగర్ కంటెంట్ తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత మెడిసిన్ అనేది మనం చెక్ చేసుకొని మెడిసిన్ కూడా మానివేయవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ మీకు ప్యూర్ ఇలాంటి ప్యూర్ పౌడర్స్ కనుక చూర్ణాలు కనుక కావాలనుకుంటే మా వద్ద కూడా లభిస్తాయి, మేము కూడా పంపిస్తాం. మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాము. ప్యూర్గా ఎలాంటి కల్తీ లేకుండా ఈ చూర్ణాలు అనేటివి మేము కూడా అమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు తెప్పించుకోవాలనుకుంటే కూడా నేరుగా మా వద్ద నుంచి కూడా తెప్పించుకోవచ్చు, లేదా మా వద్దకు వచ్చి కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ మీకు ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా ఇవి దొరుకుతాయి, ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది కంపల్సరీ. దొరకకపోతే ఆన్లైన్ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. నేను చెప్పిన విధంగా వాడుకోండి, ఖచ్చితంగా షుగర్ మీకు 100కి 100% కంట్రోల్కి వస్తుంది. కంట్రోల్కి వచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ కొంచెం మంచిగా మెయింటైన్ చేయడము, అదుపులో ఉంచుకునేటువంటి ఫుడ్ ఐటమ్స్ని, అలా అని షుగర్ తగ్గింది కదా అని మళ్ళీ స్వీట్స్ ఇలా తీసుకోవడం లాంటివి చేయకండి. మళ్ళీ దాన్ని అదుపులో ఉంచుకునే డైట్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. దీనివల్ల మీకు పూర్తిగా ఈ షుగర్ నుంచి విమోచన లభిస్తుంది. మీరు యావరేజ్గా ఎలాంటి ఫుడ్ అయినా తీసుకున్నా పర్వాలేదు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి చూర్ణాలు కనుక మీకు కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా మీరు వచ్చి పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.